Hi, hello, good morning and welcome back to our channel Anu Mana Telugu Ammai. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాం అండ్ హోప్ మీరు అందరూ కూడా బాగున్నారు, సేఫ్గా ఉన్నారని అనుకుంటున్నాను. And firstly ignore my voice, కొంచెం గొంతు బాగాలేదు, అందుకే నేను వీడియోస్ రెగ్యులర్గా అప్లోడ్ చేయలేకపోతున్నాను. వాయిస్ ఓవర్ ఇవ్వడానికి అస్సలు కుదరట్లేదు. ఇప్పుడు కొంచెం బెటర్గా ఉంది, అందుకని ఈ వీడియోకి వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. అండ్ ఇది వచ్చేసి అరౌండ్ 11 ఆ టైంకి స్టార్ట్ చేసిన వ్లాగ్ అనమాట. ఆ రోజు కుకింగ్ చేద్దాం అనుకున్నాను. అండ్ మా ఇంట్లో రెండు మామిడి చెట్లు ఉంటాయి, ఒకటి బంగినపల్లి అండ్ ఒకటి పునాస్కాప్ అనమాట. సో బంగినపల్లి నేను వచ్చేటప్పటికి అయిపోయాయి, పునాస్కాపు ఇప్పుడు స్టిల్ ఇంకా పూత రావడం, కాయలు రావడం అంతా జరుగుతుందనమాట. సో అందులోది ఈరోజు మామిడికాయ పప్పు చేసుకోవాలనిపించింది. సో అవి మీకు చూపిస్తున్నాను. చెట్టుకి ఇంకా ఉన్నాయి కాయలు, హార్వెస్ట్ చేయాలి. నేను వెయిట్ చేసి చేద్దాం అన్నట్టు ఆగాను అనమాట. ఇంకా ఆ రోజు మ్యాంగో పప్పు చేస్తున్నాను. ఎర్ర కందిపప్పు అండ్ ఎల్లో కందిపప్పు రెండు యూస్ చేస్తాము. అండ్ ఒక ఆనియన్, పచ్చిమిర్చి అండ్ మ్యాంగో ముక్కలు కూడా వేసేసా. వేసి చక్కగా విజిల్ వేయించేస్తే రెడీ అయిపోతుంది. అండ్ ఈలోపు మీకు ఎప్పటి నుంచో నన్ను అడిగేవాళ్ళు కదా, గోంగూర నిలవ పచ్చడి చెప్పండి, డ్రై పచ్చడి అని చెప్పి. ఇది నేను చూపించే ప్రాసెస్ చెప్తాను మీకు. నేను కొంచెం గోంగూరకే చేస్తున్నాను. సో ఆయిల్లో ఫస్ట్ ఎండుమిర్చి, మీరు ఎంత గోంగూర తీసుకుంటే దాన్ని బట్టి ఎండుమిర్చి కారానికి యాడ్ చేసుకోండి. ఇంక ఇది తప్ప కారం ఇంకేం ఉండదు. అండ్ గోంగూరని మనం చక్కగా వాష్ చేసేసుకొని డ్రై చేసి ఒక 1 డే అంటే ఆ వాటర్ అంతా పోయే వరకు డ్రై చేసి అది కూడా ఫ్రై చేసుకోవాలన్నమాట. దీనికి కొంచెం ఆయిల్ ఎక్కువ పడుతుంది. అండ్ ఈ పచ్చడి మీకు ఒక 1 మంత్ వరకు స్టోర్ ఉంటుందన్నమాట. హ్యాపీగా యూస్ చేసుకోవచ్చు. అండ్ రెగ్యులర్ పచ్చడి కన్నా ఇది చాలా బాగుంటుంది పచ్చడి టేస్ట్. అండ్ ఇది కొంచెం చల్లగా అయిపోయాక ఇందులో సాల్ట్, వెల్లుల్లిపాయలు యాడ్ చేసుకొని నేను అది మిక్సీ పట్టేసుకున్నాను. అండ్ ఈలోపు పప్పు కూడా విజిల్ అయిపోయింది. అండ్ నేను ఇక్కడ చక్కగా తాలింపు కూడా వేసేసుకున్నా. అండ్ మ్యాంగో పప్పు ఎంతమందికి ఇష్టం నాతో కమెంట్స్లో చెప్పండి. నాకైతే చాలా ఇష్టము. పుల్ల పుల్లగా మాకు తీసుకెళ్దామని లాస్ట్ టైం ఎండబెట్టాను కానీ అవి పాడైపోయాయి అనమాట. సో వచ్చాక నేను ఇదే తినడం. అండ్ ఇక్కడ కమింగ్ టు పచ్చడి, ఇందాక మనం మిక్సీ చేసుకున్నాం కదా, అది కొంచెం పేస్ట్లా కాకుండా కొంచెం బరకగా చేసుకోవాలి. నేను చూపిస్తాను మీకు. అండ్ దానికోసం పోపుకి కొంచెం ఆయిల్ ఎక్కువ యాడ్ చేసుకోండి. మేము నువ్వుల నూనెతో చేస్తున్నాము. శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర. సో మనం నార్మల్గా పోపు ఎలా వేస్తామో అవన్నీ యాడ్ చేసుకొని కొంచెం అవి ఫ్రై చేసుకోవాలి. అండ్ ఇందులో మెయిన్ ఇంగ్రీడియంట్స్ వచ్చేసి కరివేపాకు కూడా యాడ్ చేశాక మెంతి పొడి అండ్ పొడి అనమాట, పేరు గుర్తు రాలేదు.
ఆవ.
ఆ రెండు నేను క్వాంటిటీస్ చూపిస్తున్నాను కదా, మీరు కొంచెం కొంచెం యాడ్ చేసుకోండి. నేను గోంగూర తీసుకున్న దాన్ని బట్టి చూపిస్తున్నాను అనమాట. సో గోంగూర జస్ట్ ఆ వాటర్ అంతా పోయేంత వరకు డ్రై చేసుకొని అవి ఫ్రై చేసుకోవడమే. సో ఈ ఫ్లేవర్స్ యాడ్ చేయడం వల్ల మనకి ఒక డిఫరెంట్ టెంపుల్ స్టైల్ పులిహోర, గోంగూర పచ్చడి అన్నీ తిన్న ఫీలింగ్ వస్తుంది. చాలా చాలా బాగుంటుంది. నెయ్యి కూడా వేసుకోకర్లేదు, అంటే కారం ఎక్కువైతే వేసుకోవచ్చు, నెయ్యి వేసుకోకపోయినా అన్నంలో చాలా బాగుంటుంది. సో ఇది నేను మిక్సీ చేశాను కదా, అది చూసారు కదా కొంచెం బరకగా ఉంచుకున్నాను. సో అవి యాడ్ చేసుకొని కలిపేసుకొని ఇంకా తీసేసుకోవడమే అనమాట. సో ఖచ్చితంగా 1 మంత్ స్టోర్ ఉంటుందండి ఈజీగా. బట్ మేము చేసింది ఆ రోజు మాకు ఆ ఒక్క పూటకే వచ్చింది అన్నంలోకి, ఇన్స్టెంట్గా చేసుకొని తినేసాము. చాలా డిఫరెంట్ టేస్ట్, రెగ్యులర్ దానికన్నా చాలా డిఫరెంట్గా ఉంటుంది. సో ఎవరైనా ఇప్పటి వరకు ట్రై చేయకపోతే తప్పకుండా ట్రై చేయండి. అండ్ లాస్ట్ ఇయర్ మమ్మీ చేసినప్పుడు నేను రెసిపీ షూట్ చేయలేదు, అప్పుడు కొంతమంది అడిగారు. ఈరోజు నేను రెసిపీ కనుక్కొని మమ్మీతో ఇంకా నేనే ప్రిపేర్ చేశాను. సో అదే మీకు కూడా వ్లాగ్లో షేర్ చేస్తున్నాను అనమాట. సో ఈరోజు రెండు పుల్ల పుల్లగానే మ్యాంగో పప్పు అండ్ గోంగూర పచ్చడి అనమాట. సో ఇంకా లంచ్ పెట్టేసి పిల్లలకి మేము బయటికి స్టార్ట్ అయ్యాము.
Hi, hello, good afternoon. Good night. <laughs> So lunch అయిపోయింది. మామిడికాయ పప్పు అండ్ గోంగూర పచ్చడి చాలా బాగున్నాయి. అండ్ ఇప్పుడు స్వీట్ పొటాటో, నాకు ఇలా బేక్ చేసిన స్వీట్ పొటాటో ఎంత ఇష్టం. సో ఇప్పుడైతే డ్రైవింగ్కి స్టార్ట్ అవుతున్నాం. అండ్ ఆన్ the వేలో మ్యాక్స్లోకి వెళ్దాం అనుకుంటున్నాం. బట్టలు తీయాలి పిల్లలకి, మా పిల్లలకి కాదు, చెప్తాను ఎవరికనేసి. సో వెళ్ళి షాపింగ్ చేసుకొని, అంటే అక్కడ నేను అనుకున్నట్టు దొరికితే తీసుకొని అక్కడి నుంచి డ్రైవింగ్కి వెళ్ళి డ్రైవింగ్ కంప్లీట్ చేసుకొని రావాలి. దక్షిత్ పడుకున్నాడు, అషిత కూడా భోజనం అయిపోయింది, రెడీగా ఉంది పడుకోవడానికి. అందుకని ఈ టైం చూసుకొని బయలుదేరుతున్నాం అనమాట.
అండ్ మాకు భీమవరంలో కొంచెం తక్కువ ఆప్షన్సే ఉంటాయి చెప్పాలంటే. అందులో మేము వెళ్ళే దారిలో మాకు కొంచెం బెటర్గా అనిపించేది మ్యాక్స్ అనమాట. So it's been so long అనిపించింది కలెక్షన్ అదంతా చూస్తున్నాను. And just ignore the sound, Hasheena పక్కనే ఉంది. అండ్ ఇక్కడ ఫస్ట్ రాగానే ఎంటర్ అవ్వంగానే ఫస్ట్ ఎవరి కోసం వచ్చినా మన కోసం ఏమన్నా ఉన్నాయేమో అని చూసుకుంటాం అలవాటు కదా. సో నాకు కూడా అంతే, వచ్చాక అసలు షాపింగ్ ఏం చేయలేదు నాకంటూ. సో అందుకే చూసిన ఏదైనా కొత్త కలెక్షన్ ఉందా అని. అండ్ చూసి ఇంకా పిల్లల సెక్షన్లోకి వెళ్ళాను అనమాట. ఇంకా చెల్లి కూడా కొన్ని చూసుకుంటుంది.
ట్రయల్ చేస్తాను. కాకపోతే స్మాల్ సైజ్. ఆన్సర్ వచ్చి.
అండ్ పిల్లలు ఎంత చూసినా తనివి తీరవు, ఎన్ని రకాలు ఉంటాయో. నేనైతే అవన్నీ చూస్తే అషి ఎప్పుడు పెద్దగా అయిపోతుందా ఇవన్నీ కొందామని చూసిన. అండ్ ఇక్కడ చెల్లి వచ్చేసి కార్డ్ సెట్స్ కొన్ని ఉంటే అవి చూసిందనమాట. అండ్ అక్కడి నుంచి షాపింగ్ కంప్లీట్ చేసుకొని ఇంక నేను ఎక్కువ వ్లాగ్ ఏం షూట్ చేయలేదు, ఎందుకంటే వ్లాగ్ తీస్తూ ఉంటే కొనే దాని మీద కాన్సన్ట్రేషన్ ఉండదు.
అండ్ ఇంక అక్కడి నుంచి డ్రైవింగ్కి వచ్చేసామన్నమాట. డ్రైవింగ్ మోస్ట్లీ మా ఫ్లెక్సిబుల్ టైమింగ్స్ బట్టి అంకుల్ చెప్తూ ఉంటారు. నేను స్టార్ట్ అయ్యే ఒక 1 అవర్ ముందు చెప్తాను. అండ్ ఇద్దరం నేర్చుకుంటున్నాం కాబట్టి మాకు ఒక 1 అవర్లో అయిపోతుంది. ఇనీషియల్ క్లాసెస్ అయితే ఒక 1.5 అవర్ అలా పట్టేది. బట్ ఇప్పుడు డ్రైవింగ్ నేర్చుకున్నాము, ఆల్మోస్ట్ అయిపోవచ్చింది. మొన్న లాస్ట్ కంటిన్యూస్ ఒక 1 వీక్ బ్రేక్ పడిందనమాట వర్షాల వల్ల, రోడ్ స్కిప్ అవడం అండ్ ఎవ్రీడే వర్షం పడడం వల్ల. అండ్ ఇంకొక లాస్ట్ క్లాస్ ఉంది. ఇది యాక్చువల్గా 15 డేస్ అండి. నాకైతే 15 డేస్ ఎక్కువే అనిపించింది, ఇంకా తొందరగానే వచ్చేసింది. బట్ పే చేస్తాం కాబట్టి వెళ్ళాలి కదా, అండ్ మనకి ఎక్స్పీరియన్స్లా కూడా ఉంటుంది. అండ్ చాలామంది ఎంత పే చేస్తున్నారు ఏంటి డీటెయిల్స్ అడిగారు కదా. సో నేను నా లాస్ట్ క్లాస్ ఉన్నప్పుడు నేను అందులో డీటెయిల్స్ అన్నీ షేర్ చేస్తాను. అంటే ఆయన కాంటాక్ట్ డీటెయిల్స్ అడిగి ఎవరికైనా కావాలంటే నాకు మెసేజ్ చేయండి, నేను షేర్ చేస్తాను. అండ్ ఇది వచ్చేసి పర్ హెడ్ 4500 అనమాట. 15 డేస్ నేర్పిస్తారు. And 10 kilometers per day per head, ఒక్కొక్కరికి 10 కిలోమీటర్స్ అలా 15 డేస్ అనమాట. And 4500 rupees. And full ట్రాఫిక్లోనే నేర్చుకున్నాం. అండ్ I'm very happy ముందడుగేసినందుకు, ఆ కాన్ఫిడెన్స్ వచ్చింది, బండి తీయగలుగుతున్నాను. అండ్ ఇంక లాస్ట్ వచ్చేసి ఇంకా ఫ్యూ డేస్లో ఎగ్జామ్ ఉంటుంది మాకు లైసెన్స్ కోసం. ఇంకా అది క్లియర్ చేస్తే నాకు ఇండియాలో లైసెన్స్ వస్తుంది. అండ్ ఇంటర్నేషనల్ లైసెన్స్ ఇక్కడ నుంచి అవ్వదండి. జర్మనీ రూల్స్ ప్రకారం మనం అక్కడ మళ్ళీ కంప్లీట్గా అండర్గో అవ్వాలి. అది నేను చేసినప్పుడు మీకు అక్కడ vlogsలో షేర్ చేస్తా. అది ఎప్పుడు చేస్తానో కూడా నాకు తెలీదు, ఎందుకంటే I need to have somebody in my house to take care of my children. అప్పుడే నేను బయటకు వెళ్ళి ఏదైనా చేయగలను. వాళ్ళు కిండర్ గార్డెన్కి వెళ్ళినంత వరకు నేను ఏ పని చేయలేను. ఇల్లు దాటి బయటకు వెళ్ళే ఆప్షన్ ఉండదన్నమాట. సో అది ఆల్మోస్ట్ డ్రైవింగ్ కూడా అయిపోయింది. ఇండియాకి వచ్చినప్పుడు నేను కొన్ని మైండ్లో కొన్ని సెట్ ఆఫ్ థింగ్స్ చేయాలని వచ్చాను. అందులో ఒకటి డ్రైవింగ్, అది కంప్లీట్ అయిపోయింది. I'm very happy. And ఇంటికి వెళ్ళే దారిలో నేరేడు పళ్ళు తీసుకెళ్తున్నాను. అషి, దక్షిత్ ఇద్దరు ఇష్టంగానే తింటున్నారు. అండ్ సీజనల్ ఫ్రూట్స్ తినడం చాలా మంచిది. బట్ నాటుకాయలు ఎక్కడ దొరకట్లేదు, అవే కొంచెం బాగున్నాయి. అండ్ ఈవినింగ్ అలా డాడీ, నేను, దక్షిత్ బయటికి వెళ్ళామన్నమాట శివాలయం వైపు. అండ్ అక్కడ ఫుల్ ఆ రోజు మొత్తం ఊరంతా క్లౌడ్సే. దక్షిత్ అయితే ఇక్కడ శివాలయం దగ్గర ఆపి నేను చూస్తుంటే హరహర మహాదేవ శంభో శంకర అని దండాలు పెట్టేస్తున్నాడు వాడంతటి వాడే. అసలు ఎంత క్యూట్గా అనిపించిందో. తీద్దామంటే ఫుల్ గాలేసేస్తుంది, ఇంకా వెనకాల ట్రాఫిక్ ఉందని నేనేం తీయలేదు. బట్ చూసారు కదా, నాకు భలే అనిపించింది. వాడికి అవన్నీ గుర్తుంటాయి, టీవీలో చూసినా సరే అలా దండం పెట్టుకుంటూ ఉంటాడు. అక్కడ డాడీ షూట్ చేశారు, అందుకనే కొంచెం మూవ్ అయిపోయింది. అండ్ ఇంటికి రీచ్ అయ్యాం టెంపుల్ నుంచి. అప్పటికి చూసారా ఫుల్ బ్లాక్ క్లౌడ్స్. టైం అయితే ఎంతో అవ్వలేదు, బట్ చాలా చీకటి అయిపోయి ఫుల్ గాలి, అసలు ఎంత ఆహ్లాదంగా అనిపించిందో. ఇంకా అంత మంచి క్లైమేట్ ఉంటే మా డాడీకి ఇమీడియట్గా గుర్తొచ్చేది వైట్ నూకు ఉప్మా అనమాట. సో వర్షం పడినప్పుడు ఖచ్చితంగా అడుగుతారు. సో సింపుల్గా అది జీడిపప్పు, ఉల్లిపాయ, టమాటో వేసి చేసేస్తున్నా. వైట్ నూకు ఉప్మా చేస్తే నేను ఎక్కువ వెజిటేబుల్స్ ఏం యాడ్ చేయను. డాడీకి ఒక ప్యాటర్న్లోనే ఇష్టము. సో అలానే ప్రిపేర్ చేస్తాను అనమాట. ఇలా వర్షం పడినప్పుడు ఎంతమంది ఈ ఉప్మా చేసుకొని తింటారు వేడివేడిగా నాతో చెప్పండి. ఇంకా ఆ రోజు డిన్నర్గా మోస్ట్లీ డిన్నర్ రైస్ తక్కువ తింటాము, డిపెండ్స్ ఆన్ కర్రీ అనమాట. నైట్ కొంచెం లైట్గానే టిఫిన్స్ చేయడమే అలవాటు. సో ఆ రోజు భాగంగా ఉప్మా చేసుకున్నాం అనమాట అందరం కలిసి. సో పిల్లలకైతే రైసే పెడతాను. అండ్ అషి ఫుడ్ తింటుందా అని అడుగుతున్నారు కదా, సో అషికి స్లోగా ఒక ఫ్యూ డేస్ నుంచి నైట్ పెరుగన్నం మెత్తగా చేసేసి పెరుగన్నం అలవాటు చేశాను. కొంచెం రైస్ తింటుంది అంటే అది ఓన్లీ పెరుగన్నం అదొకటే తింటుంది యాజ్ ఆఫ్ now. Afternoon వచ్చేసి మొన్న పొడి చూపించాను కదా, అది పెడుతున్నాను అనమాట. అండ్ బ్రేక్ఫాస్ట్ తను ఏది తింటే అది పెడుతున్నాను. సో అదండి ఈరోజు వ్లాగ్. హోప్ మీకు నచ్చింది అనుకున్నా. నచ్చితే లైక్, షేర్, కమెంట్ చేయండి. And see all in next video. Thanks for watching. Bye bye. Good night. Take care.